Hi hello welcome to Chitti vlogs అండి. నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను పుల్ల పుల్లగా ఉండే chukkakurarecipie చేయబోతున్నానండి. పచ్చెనగపప్పు వేసి దీనిలో ఎండు చేప కూడా వేసుకోవచ్చు అండి. రొయ్యలు వేసుకోవచ్చు, చేపలు ఎండు చేపలు వేసుకోవచ్చు, మెత్తళ్ళు వేసుకోవచ్చు. ఎందుకంటే గోంగూర తినలేని తినకూడదు, హెల్త్ ప్రాబ్లం ఉండోళ్ళు ఇది వేసి చేసుకోవచ్చు. చికెన్ కూడా వేసుకోవచ్చు అండి. ముఖ్యంగా చికెన్ సంగతి చెప్పలేదు, చికెన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను శుభ్రంగా వేస్ట్ ఇలాంటివన్నీ తీసేసి నీట్గా కట్ చేసుకొని చూపిస్తానండి. ఇంకా చూడండి, వీటికై తీసేసాను క్లీన్గా. ఈ చాకులు అలాంటివన్నీ కూడా ఉంటాయండి, నీట్గా తీసేసాను. ఇప్పుడు కొంచెం అంటే ఇంత అంటే ఇంత గల్లుప్పు వేసి శుభ్రంగా క్లీన్గా కడుక్కోవాలండి. ఎందుకంటే మట్టి కదా, మళ్ళీ మట్టిలో నుంచి వచ్చింది. చూడండి, 3 టమాటాలు 4 పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఎందుకంటే పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను. అది ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఉడికేటప్పుడు ఉప్పు వేయొద్దండి. ఉప్పు వేస్తే పచ్చెనగపప్పు ఉడకదనమాట. గంట అయిందండి నానబెట్టి, శుభ్రంగా క్లీన్గా కడిగి నానబెట్టుకున్నానండి. ఇవి కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడైతే కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకొని స్పూనుడు పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేద్దాం. ఎందుకంటే పసుపు అయితే వేసాను, కొంచెం అంటే కొంచెం వాటర్ కూడా వేద్దామండి. ఎందుకంటే పచ్చెనగపప్పు ఉంది కదా, ఆకుకూరలు అయితే వాటర్ వచ్చేస్తుందండి. కానీ పచ్చెనగపప్పు కోసం అని చెప్పేసి కొంచెం వాటర్ వేసానండి నేను. కుక్కర్ మూత పెట్టేసుకుంటానండి. ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వస్తే చాలండి. మరీ పప్పు మ్యాస్ అయిపోతే బాగోదు, ఎందుకంటే నానబెట్టాను కాబట్టి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేళ్ళకి మనకి దీనికి కావాల్సిన మసాలాలు అవన్నీ చూపిస్తాను. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇది 3 విజిల్స్ వచ్చినాక తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కుక్కర్ పెట్టేసుకున్నానండి. వాటికి కావాల్సిన మసాలాలు తయారు చేసుకుందాం ఇప్పుడు మనం. ఇంకా చూడండి, చిన్న అల్లం, లవంగాయ ముక్క, 2 రెబ్బల చిన్నుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క అండి. కొంచెం అంటే కొంచెం ఒక్క పెద్ద ఉల్లిపాయ, అది కూడా మిక్సీ పట్టుకుందాం అండి. ఇదిగోండి, కుక్కర్ అయితే వచ్చేసింది. విజిల్స్ రేపర్ పోయిందండి, అది ఆవిరి పోయింది. చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టేసుకుందాం. మసాలా వేసి, అదే చిన్నుల్లిపాయ, అల్లం అవన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నా కదా, దీన్ని కొంచెం పప్పు గుత్తి ఇలా ఇలా మ్యాష్ చేసుకుందామండి. ఊరక టమాటాలు మెదిగే వరకే అంత కలర్ఫుల్గా ఉందో చూడండి. గ్రీన్, రెడ్, ఎల్లో, ఈ కలర్ కాంబినేషనే సూపర్.
నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఇది. అసలు నాకు ఈ కూర గురించి తెలియదు. మా ఫ్రెండ్ చికెన్లో వేసి వండింది. అది తింటంటే ఇంకా తినాలి తినాలి అనిపించింది, ఎందుకంటే ఎంత బాగుందన్నమాట. ఇదేంటి గోంగూర కదా అన్న, కాదు చుక్కకూర గోంగూర నేను తినకూడదు కదా అని చెప్పేసి, గోంగూర కదా అంటే కాదు కాదు చుక్కకూర తినొచ్చురా అని చెప్పి పెట్టేసింది. చాలా బాగుందండి. ఇప్పుడు మనం తాలింపు పెడదాం దీన్ని. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. కొద్దిగా అంటే కొద్దిగా జీలకర్ర వేసాను నేను. ఆ తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తానండి. పెద్ద ఉల్లిపాయ కూడా వేసానండి మిక్సీ. బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకుందాం అంటే పచ్చి వాసన పోవాలి బాగా. ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి ఈ కర్రీ గురించి, కానీ తెలియని వాళ్ళ కోసం, తెలియని పిల్లల కోసం. నాకైతే కొన్నాళ్ళు తెలియదు కదా, నాకు ఫ్రెండ్ చూపించిందాక, మా ఫ్రెండ్ ఇలా ఈ కూర పుల్లగా ఉంటుందని చికెన్లో వేసి నాకు చెప్పిందాక నాకైతే తెలియదు. అందుకని తెలియని పిల్లల కోసం అనమాట. ఎవరికైతే వేడిగా ఉంటుంది గోంగూర తినటానికి భయపడతారో వాళ్ళ కోసం. చూడండి గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. సిమ్లో పెట్టి నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ వేసేద్దాం. అంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు మనం. ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి కర్రీ. చాలా ఈజీ, చాలా టేస్ట్ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. సరిపడిన ఘాటు, సరిపడిన ఉప్పు చూసుకొని ఇప్పుడు మళ్ళీ మనం ఉప్పు కారం కలుపుకోవచ్చు. ఇప్పుడైతే కారం కలుపుదాం. నేను చెప్తున్నానండి, దీని ముందు మాంసం కూర కూడా సరిపోదు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇంతేనండి చుక్కకూర పచ్చెనగపప్పు అండి. మసాలా వేసేసాను. చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఉంటానండి.